ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గౌరవనీయులు పెద్దలు స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు రాష్ట్ర టూరిజం శాఖ మాచులు కందుల దుర్గేష్ గారు, అలాగే హోంశాఖ మాచులు గౌరవనీయులు అనిత గారు, పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు సీఎం రమేష్ గారు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు అప్పలనాయుడు గారు, అలాగే ఈ వేదికను అలంకరించిన తాతబ్బాయి గారికి, ఇంకా జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, జనసేన నాయకులకి, బీజేపీ నాయకులకి, పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. చాలా సంతోషం. ఎందుకంటే అల్లూరి సీతారామరాజు గారి గురించి చెప్పాలంటే నిజంగా మనం మన గుండెల్లో ఒక ధైర్యాన్ని నింపుకునే ఒక ఆదర్శ పురుషుడు. చిన్నతనంలో నేను స్కూల్ బుక్స్లో చదువుకున్నప్పుడు ఆయన చేసినటువంటి ఉద్యమ స్ఫూర్తిని ఆ రోజు మనం చదువుకోవడం జరిగింది, సినిమాల్లో చూడడం జరిగింది. కానీ నిజంగా ఇవాళ నేను ఆయన సమాధికి నివాళులు అర్పించిన అవకాశం కల్పించిన అయ్యన్న పాత్రుడు గారిని మనస్ఫూర్తిగా హృదయపూర్వక అభినందన తెలియజేస్తాను. నేనైతే ఊహించలే, కానీ అటువంటి మనం చాలామంది సినిమాలో చూసాం, ఫైట్ చేస్తేనే వాడిని హీరోగా చూసాం, కానీ రియల్ హీరో అల్లూరి సీతారామరాజు గారు అని చెప్పి ఖచ్చితంగా మనం అందరం కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. పిల్లలు కూడా స్ఫూర్తిగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజున బ్రిటిష్ వారి పైన నిజంగా ఆ రోజు ట్రైబల్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా భయపెట్టి బయటికి రాకుండా చేయాలని ప్రయత్నం చేస్తే ఆ ఉద్యమంలో భాగస్వామ్యం వాళ్ళని కూడా వాళ్ళ మీద షూట్ చేస్తానని బెదిరిస్తే వాళ్ళ కోసం బయటకు వచ్చి లొంగిపోతానని బయటకు వస్తే చెట్టు కట్టేసి షూట్ చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కార్యక్రమం ఆ రోజున జరిగింది. నిజంగా వారు దేశం మొత్తం కూడా మొన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా 125వ జయంతి సందర్భంగా ఆజాదీ అమృత్ కింద భీమవరం వచ్చి 30 అడుగుల విగ్రహాన్ని ఆవిష్కరించారు ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా ఆ రోజు నా కార్యక్రమంలో. ఇవాళ నిజంగా ఇందాక పెద్దలు చెప్పినట్లు ఈ ప్రాంతాన్ని ఒక సుందర వనంగా చేయడానికి అయ్యన్న పాత్రుడు గారు చేసినటువంటి కృషిని మనం అందరం కూడా భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉంది. నేను భావిస్తాను, ఎందుకో ఈ నేలలోనే ఆ విప్లవాన్ని ఉందేమో, విప్లవాన్ని రగిలించే శక్తి ఈ నేలలోనే ఉందా అనిపిస్తుంది. అల్లూరి సీతారామరాజు గారు ఒక పక్క అయితే అయ్యన్న పాత్రుడు గారు అపోజిషన్ లీడర్గా వారు చేసినటువంటి పోరాటం మా అందరికి కూడా స్ఫూర్తి అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఆయన తీసుకుని ఆయన ఎక్కడ కూడా భయపడలా, వయసు కూడా లెక్క చేయకుండా ఆయన భయపడకుండా గత ప్రభుత్వంలో పోరాటం చేసి ఇల్లును కూల్చేశారు. చివరిగా ఆయన్ని ఎక్కించుకుని ఎక్కడ తీసుకెళ్తున్నారో తెలియకుండా చేసినటువంటి సందర్భాన్ని మనం చూసాం. కానీ ఇవాళ ఒక మంచి ప్రభుత్వం రావడానికి స్ఫూర్తినిచ్చినటువంటి వ్యక్తి అయ్యన్న పాత్రుడు గారు అని చెప్పి కూడా ఖచ్చితంగా మనం అందరం కూడా చెప్పాలని కోరుతాము. ఈరోజు మనమందరం కూడా ధైర్యంగా తప్పును తప్పుగా మనం ఎదిరించాల్సినటువంటి అవసరం ఉంది, ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. ఇందాక అనిత గారు, ఎస్పీ గారు చెప్పారు, గాంజాయి వల్ల ఇవాళ యువత సర్వనాశనం అయిపోతా ఉంది. చాలా కుటుంబాలు, తల్లులు తండ్రులు అందరూ కూడా రోడ్డున పడిపోతా ఉన్నారు. ఆ గంజాయి మత్తులో జరుగుతున్నటువంటి క్రైమ్ చూస్తా ఉంటే చాలా హృదయ విదారకంగా ఉంది. వాళ్ళ కథలని అలా చరిత్ర వింటా ఉంటే దయచేసి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ప్రోత్సహించడానికి వీల్లేదు. దానికోసమే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచన చేస్తా ఉన్నారు. ఇవాళ చాలా మంది కూడా ఎవరన్నా గంజాయిని కానీ ట్రాన్స్పోర్ట్ చేసిన అమ్మినా వాళ్ళకి ప్రభుత్వ పథకాలు కూడా కట్ చేయమని చెప్పి ఇవాళ ప్రజల నుంచి కూడా ఒక విప్లవం వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అలాగే ఇవాళ పేదరికం లేనటువంటి సమాజ నిర్మాణం కోసం ప్రతి నియోజకవర్గాన్ని కూడా ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేయమంటారు ముఖ్యమంత్రి గారు. ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి అవకాశాలు టూరిజంలో కానీ, ఇండస్ట్రీస్ కానీ, వెనుకబడినటువంటి ప్రాంతాల్లో వ్యవసాయంలో ఉన్నటువంటి మార్పులు కానీ ఇవన్నీ కూడా మనం తీసుకొచ్చి ఆ ప్రాంతాల్లో ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి కావాల్సినటువంటి అవకాశాలు కూడా ఈ రోజు కూడా మేము జిల్లా స్థాయిలో ఒక సమావేశం పెట్టుకోవడం జరుగుతుంది. దాంట్లో ఒక విజన్ని, ఈ జిల్లాని విజన్గా ప్రతి 7 కాన్స్టిట్యున్సీని ఎలా డెవలప్ చేయాలి, దానికి వైస్ చైర్మన్గా ఎంపీ గారే ఉన్నారు. ఎంపీ గారు కూర్చుని అన్ని నియోజకవర్గాల్లో కూడా ఉన్నటువంటి అవకాశాలు ఏ రకంగా మన వ్యవసాయ రంగంలో ఎంత మన వృద్ధి తీసుకురావచ్చు, లేదంటే హార్టికల్చర్లో ఎంత వృద్ధి తీసుకురావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వనరులు ఏ రకంగా మనం ఉపయోగించుకోవచ్చు అనేది మనం కూడా ఆలోచించుకుంటూ ఒక మంచి సమాజ నిర్మాణంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని ఇవాళ మంచి ప్రభుత్వం మనకి మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, అటు కేంద్ర ప్రభుత్వం సపోర్ట్తో ఇవాళ అనేక పథకాలు మొన్న మనం చూసాం. ప్రతి ఒక్క కుటుంబంలో పిల్లలు చదువుకుంటే సమాజంలో మార్పు వస్తుందని చెప్పి ఈరోజు తల్లికి వందనం కింద చదువుకున్న ప్రతి బిడ్డకి 15,000 రూపాయలు వస్తున్న ఏకైక ప్రభుత్వం ఇవాళ మన కూటమి ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ, మరొకసారి ఆ విప్లవీరుడు ఏదైతే అల్లూరి సీతారామరాజు గారు సంబంధించి ఇక్కడ నిర్మాణంలో మేము కూడా తప్పకుండా భాగస్వాములు అవుతామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, జిల్లా పరంగా ఏం చేయొచ్చు అనేది కలెక్టర్ గారితో డిస్కస్ చేసి తప్పకుండా దీన్ని ఒక అద్భుతమైనటువంటి అయ్యన్న గారు కోరికను విధంగా తయారు చేయడానికి మేము పూర్తి స్థాయిలో సహకరిస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.